శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు శుక్లపక్షం. మార్చి 6, 2025 గురువారం. శుక్ల సప్తమి ఉదయం 10:51 వరకు. నక్షత్రం రోహిణి రాత్రి 12:05 వరకు. వర్జ్యం సాయంత్రం 4:26 నుండి 5:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:29 నుండి 11:16 వరకు. మరలా మధ్యాహ్నం 3:13 నుండి 4 గంటల వరకు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు. మరలా సాయంత్రం 6:15 నుండి 7 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. రుద్రాష్టకం చదవండి. స్వామివారికి దానిమ్మ పండ్లను నివేదించండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కష్టాలు తీరి ఊరట చెందుతారు. వృషభరాశి. బంధువులను కలుసుకుని కష్టసుఖాలను పంచుకుంటారు. ఆకస్మిక ధనలాభం. మిథున రాశి. పూర్వపు మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఆధ్యాత్మిక చింతన. కర్కాటక రాశి. ఆకస్మిక ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. విలువైన వస్తువులు కొంటారు. సింహరాశి. ఉద్యోగాల స్థాన మార్పులు ఉంటాయి. అనుకోని సంఘటనలు జరుగుతాయి. కన్యారాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. మిత్రుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. తులారాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం. వృశ్చిక రాశి. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా నిదానంగా ముందుకు సాగుతారు. క్రయ విక్రయాలు. మకర రాశి. ముఖ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. మీనరాశి. మిత్రుల ద్వారా విలువైన సమాచారం అందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. స్వస్తి.